నా పేరు నరసమ్మ సార్. మేము ఇక్కడే ఉండేకి 40 సంవత్సరాలు. మేమే ఇక్కడ పుట్టి పెద్దగా అయినాము. ఇప్పుడు ఏమి మాకు చెప్పుకోకుండా ఇట్లా చేసినారు. మరి ఇక్కడ ఖాళీ లేని అనాథ అయిపోయి అప్ప మరి ఆ ఇల్లు పెరిగితే ఇప్పుడు ఆ అప్ప ఎక్కడ ఉండాలి రోడ్డు పైన? మా పరిస్థితి ఏమి ఇంత చెప్పుకోసేకి ఇట్లా చేసి పెడితే మా పనులు ఏమే, చేనులు ఏమే, ఎవరికి తెలియదు. మేము ఏ రకంగా బతకాల రోడ్డు మీద? పిల్లల్ని పట్టుకొని ఏ రకంగా ఉండాలి రోడ్డు మీద మాకు ఈ పరిస్థితి వస్తే? మాకు తెలుసు సార్, మేము పనులకు చేనులు పోయినాము. మాకు ఎవరు వచ్చి చెప్పినారు అనేది మేము చూడలేదు. ప్రకాష్ అయ్య అంటే చేను పక్కన. ఇంతకు ముందు నోటీస్ అయితే ఆయన ఇచ్చాడని తెలిసింది. మేము ఎమ్మెల్యే దగ్గర పోతే ఆపుతాను ఒక నెల అని చెప్పినాడు. ఈ రోజు వచ్చి అతాతంగా ఇట్లా కూలి కొట్టేసినాడు సార్ మాకు.
అంటే మీకు ఇంతకుముందు ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ
ఎవరు ఏమి చేయలేదు సార్. కిటికీ ఇండ్లు ఇచ్చినారు, అక్కడ ఎవరు పోవటం లేదు. అక్కడ అంతా పడిపోయేవే. మేము ఒకటే పోయి ఎట్లా ఉండాలి సార్ అక్కడ? మా పరిస్థితి ఏమి? అక్కడ నీళ్ళు లేవు, కరెంట్ లేవు, పిల్లలకి చదువు ఎట్లా? అక్కడ ఉంటే ఏం సార్ మా భవిష్యత్తు? ఇక్కడైతే ఏదో పిల్లల్ని ఆటోకి బజార్లాగా పంపించుకుంటాం. ఇక్కడ స్కూల్ లేదు, ఏమి లేదు మాకు. మా పరిస్థితి ఎట్లా? ఇట్లా ఇంత ఏక్ సడన్లు ఇట్లా చేసి పెడితే?
మీ డిమాండ్ ఏమి?
మా డిమాండ్ ఏం లేదు సార్, మాకు ఎక్కడైనా స్థలం ఇవ్వాల.
ఇవ్వాలి మాకు ఇంకా.
మాకు ఇల్లు కట్టించేది అవసరం లేదు, మాకు స్థలం ఇస్తే ఇవే ఉన్ని పీక్కోపోయి అక్కడ వేసుకుంటాం మేము. మాకు ఎక్కడైనా స్థలం చూపించాలి ఎవరైనా కానీ, ప్రభుత్వం కానీ, చేనాయన కానీ, ఎవరైనా కానీ, ఎమ్మెల్యే కానీ, ఎవరైనా మాకు స్థలం చూపించాలి అంతే. అంతవరకు మేము ఇక్కడ ఖాళీ చేసేదే లేదు. ఇట్లా రోడ్ పైన ఇట్లే ఉంటాం మేము.
ఎట్లా ఉంటామమ్మ? పోయేదే స్థలం ఇచ్చే వరకు ఇంకా మాము.
నా పేరు నరసమ్మ సార్.
పైన వండుకుంటాం ఇప్పుడు కానీ ఇంకా.
ఇంక ఇట్లే కూలి కొట్టినా మేము అంతా రోడ్డుకి ధర్నా చేస్తాం ఈ రోజు. ఇప్పుడు ఆపేస్తాం, ఇప్పుడే ఆపేస్తాం మేము. పొద్దున్న నుండి నిజంగా అంటే ఆపుతుంటే నేను చేను పోయి ఇప్పుడు వచ్చినాను. నాకు అసలు తెలియదు కూడా. చేను పోయి ఇప్పుడే వచ్చాను. ఇప్పుడే రోడ్ కూడా ఆపేస్తాం మేము, ధర్నా చేస్తాము. ఎవరు వస్తారు రాని, ఎమ్మెల్యే రాని ఇక్కడికి దిగి కాసి. పిల్లలు పట్టుకొని మేము రాత్రిపూట ఎక్కడ ఉండాలా? ఈ అద్దా నడువులో పిల్లలకి ఇక్కడ స్కూల్ కూడా లేదు. ఓట్లు వేసినప్పుడేమో ప్రతి ఒక్క ఎమ్మెల్యే వచ్చి అడుగుతాడు, నాకు ఓటు వేయండి అని. గెలిపించిన తర్వాత ఎవరు పట్టించుకోరు రోడ్డు మీద. ఈ రాయనగర్లో స్కూల్ కూడా లేదు పిల్లలకి. బజార్లో టౌన్లోకి వాళ్ళు రోజు 30 రూపాయలు ఆటోకి పెట్టుకొని. మా పరిస్థితి ఏం సార్? ఇంత ఘోరంగా ఉంటే మేము బతికేది ఎట్లా? ఇంత ఘోరంగా చేసే మమ్మల్ని అంటే బీదోళ్ళు ఎక్కడ బతకరాదా? కాళ్ళు లేవు ఈ కాళ్ళు ఎంగ మరి ఎవరు లేరు. ఇద్దరు చెల్లెలు పట్టుకొని బతుకుతాడు. మరి ఆయన పరిస్థితి ఎట్లా? ఆయన ఇల్లే కూలి కొడితే వాళ్ళు ఏదో కూలీ నాలి తెచ్చుకొని తింటాం రోడ్డు మీద. మనుషులు లేనప్పుడు వచ్చి ఈ రకంగా చేస్తే
చేసి ఎట్లా మరి? మనుషులు ఉన్నప్పుడే అట్లా చేయాలి మరి. అందరూ పని వేయరు మాకు.
మాకు ఎక్కడైనా సార్, మాకేం ఇండ్లొద్దు, ఏమొద్దు. మాకు స్థలాలు ఇచ్చినా ఇవే కొట్టాలు వేసుకుంటాం మేము ఎక్కడైనా. మళ్ళీ ఎక్కడైనా అంటే దూరంగా ఏం లేదు. మాకు నీళ్లు, కరెంట్ అన్ని ఉండే దగ్గర ఖాళీ స్థలం ఇచ్చినా మేము ఇవే కొట్టాలు వేసుకొని ఉంటాము. మాకేం ఇండ్లు ఏమి మాడీలు బిల్డింగ్లు అట్లాంటివి ఏమి వద్దు.